హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. హైదరాబాద్ నగరంలోని మూసాపేట్ ఇన్లాండ్ కంటైనర్ డిపోలో ఈ రోజు ఉదయం భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఈ ఘటనలో కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్న భద్రపరిచిన విదేశీ లిక్కర్ బాటిళ్లు, ఇతర మెటీరియల్స్ కూడా పెద్ద మొత్తంలో ఖాళీ బూడిదయ్యాయి. ఇవాళ ఉదయం సుమారుగా 9 గంటల ప్రాంతంలో కస్టమ్స్ క్లియరెన్స్ కాని వస్తువులను మద్యం నిల్వ చేసిన గోడౌన్ లో అకస్మాత్తుగా కూడా మంటలు చెలరేగాయి. గోడౌన్ సిబ్బంది వెంటనే అప్రమత్తమై ఫైర్ సర్వీసులకు కూడా సమాచారం అయితే అందించారు. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది కూడా హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. 2 ఫైర్ ఇంజనీర్ల సహాయంతో సిబ్బంది మంటలను కూడా అదుపులోకి అయితే తీసుకురాగలిగారు. అయితే ఈ అగ్ని ప్రమాదంలో గోడౌన్ లో భద్రపరిచిన వేలాది లిక్కర్ బాటిళ్లు ధ్వంసమయ్యాయి. కాలిపోయిన వస్తువులలో విదేశాల నుంచి అక్రమంగా వచ్చిన లేదా పన్ను ఎగవేత కారణంగా స్వాధీనం చేసుకున్న మద్యం ఉండవచ్చని కూడా భావిస్తున్నారు. ఈ లిక్కర్ విలువ దాదాపు కోట్లలో ఉండవచ్చని కూడా అనధికారంగా కూడా అంచనా అయితే ఉంది. కస్టమ్స్ అధికారులు నష్టాన్ని అంచనా వేస్తున్నారు. అయితే ఈ అగ్ని ప్రమాదం జరగడానికి కూడా ప్రధాన కారణం షార్ట్ సర్క్యూట్ అయి ఉంటుందని కూడా అక్కడి సిబ్బంది స్థానికులైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ వైర్లు వేడెక్కడం, పాత వైరింగ్ లోపాల వల్ల ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని కూడా అనుమానిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలు నిర్ధారించడానికి, నష్టాన్ని అంచనా వేయడానికి కూడా కస్టమ్స్ అధికారులు, పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు కూడా సంయుక్తంగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం మాత్రం జరగలేదు. ఇంకా సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తంగా కూడా ఔటర్ రింగ్ రోడ్ ORR పైన కూడా ఈ రోజు ఉదయం ఒక కారులో అకస్మాత్తుగా కూడా మంటలు చెలరేగి పూర్తిగా కాలిపోయింది. అయితే కారులో ప్రయాణిస్తున్న వాళ్లకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సిద్దిపేట జిల్లాకు చెందిన కొందరు వ్యక్తులు కూడా శంకర్పల్లిలో జరగాల్సిన శుభకార్యానికి హాజరయ్యేందుకు కారులో బయలుదేరారు. వారు ప్రయాణిస్తున్న కారు మొత్తంగా ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్ పైన వెళ్తుండగా కారు ఇంజన్ భాగంలోంచి ఒక్కసారిగా మంటలు వచ్చాయి. దీన్ని గమనించిన కార్ డ్రైవర్ వెంటనే అప్రమత్తమై కారును రోడ్డు పక్క కాపి అందులో ఉన్న వారిని కిందకు దించేశారు. వారు కిందకు దిగిన కొద్దిసేపటికే మంటలు కారు అంతటా వేగంగా వ్యాపించాయి. స్థానికులు, అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపే కారు పూర్తిగా ఖాళీ బూడిదైపోయింది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.